హలో అండి అందరికీ, మీకు విటమిన్ డి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఈ రోజుల్లో విటమిన్ డి లోపం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అసలు విటమిన్ డి దేనికి ఉపయోగపడుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది చూద్దాం. విటమిన్ డి అనేది ముఖ్యంగా శరీరంలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ శోషణకు అవసరం అన్నమాట. ఇది ఎముకలు, పళ్ళు మరియు మానసిక ఆరోగ్యానికి కీలకమైనది. ఇది మనకి సూర్యకాంతి అంటే ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య వచ్చే సూర్యకాంతిలో మనం ఉన్నట్లయితే కనుక విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. కాస్తంత సమయం నేరుగా సూర్యరశ్మిని తగిలించుకోవటం మంచిది. ఆహారపరంగా అయితే చేపలు, చేపల్లో కూడా సాల్మన్ చేప, ట్యూనా చేప, మకరల్ చేప, గుడ్డు, పచ్చసొన, పాల ఉత్పత్తులు, పాలు, వెన్న, పెరుగు, మష్రూమ్స్, కోడిగుడ్డు, ఫిష్ లివర్ ఆయిల్ ఇవన్నీ కూడా మంచిది. అదే సప్లిమెంట్స్ వైజ్గా అయితే విటమిన్ డి త్రీ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఇవి కూడా మనం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మనం యూజ్ చేసుకోవాలి. అసలు ఈ లక్షణాలు ఏంటి? పిల్లల్లో అయితే ఎముకలు వంగిపోవటం ఇలాంటివి వస్తాయి. పెద్దల్లో అయితే ఎముక నొప్పులు, అలసట, మానసిక నిరాశ, ఇన్ఫెక్షన్స్, జలుబు, దగ్గు లాంటివి తగ్గకపోవటం అలాంటివి ఉంటాయి. అందరికీ అయితే అలసట, నిద్రలేమి, జుట్టు రాలటం, రోగనిరోధక శక్తి తగ్గిపోవటం ఇలాంటివి ఉంటాయి. మనం రోజు సూర్యకాంతిలో తిరగాలి, ఫాస్ట్ ఫుడ్స్ మానేయాలి, ఎక్కువగా ఇండోర్ లైఫ్ స్టైల్ కాకుండా బయట ఎండలో ఒక అరగంట అన్నా తిరిగేటట్టు చూసుకోవాలి. చర్మం ఎక్కువగా కప్పేసుకోకుండా చూసుకోవాలంటే క్రీములు ఇవన్నీ కూడా తక్కువ వాడాలి. ఒబేసిటీ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది విటమిన్ డి డెఫిషియన్సీ. ప్రతిరోజు పదిహేను నుంచి ముప్పై నిమిషాలు సూర్యకాంతిలో ఉండాలి. విటమిన్ డి సమృద్ధిగా ఉన్న ఆహారం తీసుకోవాలి. ఇది మనం డెఫిషియన్సీ ఎలా తెలుసుకోవచ్చు అంటే లెవెల్స్ ఉంటాయి దానికి. నార్మల్ రేంజ్ వచ్చేసి థర్టీ టు హండ్రెడ్ ఎంఎల్ లోపు ఉండాలి. డెఫిషియెంటీ అయితే less than twenty gram twenty M L అనమాట. ఇన్సఫిషియంట్ అంటే ట్వంటీ టు థర్టీ ఎంఎల్. రోజు ఉదయం అట్లీస్ట్ మనం అరగంట లేకపోయినా పదిహేను నిమిషాలైనా ఉండేటట్టు చూసుకోవాలి. మనం వెన్నతో కూడిన పదార్థాలు తీసుకున్న, పాలు పాలు సంబంధించిన పదార్థాలు తీసుకున్నా కానీ విటమిన్ డి దొరుకుతుంది. ఈ విటమిన్ డి వల్ల లోపాలు మీకు విటమిన్ డి గురించి అర్థమైందని అనుకున్నాను. దీని ఇంపార్టెన్స్ తెలుసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.